హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నా ఐదు జిల్లెడి పువ్వులు ఉన్నాయండి. వాటిని అన్నిటినీ కలిపి ఒక జిల్లెడి పువ్వుగా చేద్దాం. అది ఏ విధముగా అంటే, ఐదిట్లో ఒక జిల్లెడి పువ్వును అలాగే ఉంచుకొని మిగతా నాలుగు జిల్లెడి పువ్వులకు వెనకల ఉన్న కాడని కట్ చేయాలి. తరువాత ముందర మొగ్గలాగా ఉంది కదండి, ఆ మొగ్గలాగా ఉన్న దానిని కూడా కట్ చేయాలి. కట్ చేసిన తరువాత మొత్తం అన్నిటినీ అండి, నాలుగు నాలుగు పువ్వులకు ఉన్న మొగ్గని కాడని కట్ చేయాలి. ఆ తరువాత సూది సహాయముతో ఆ పువ్వుకి రంధ్రం చేసుకోవాలి, రెక్కలుకి రంధ్రం చేసుకోవాలి. చేసుకున్న తరువాత ఒక ఫుల్ పువ్వు ఉంది కదండి, ఆ పువ్వు కాడలోకి ఈ రంధ్రం చేసుకున్న దానిని స్టిక్ చేయాలి. అలాగే మొత్తం నాలుగు వాటిని స్టిక్ చేసేయాలి. చాలా బాగుంది కదండి. Thank.